దేవునికి ప్రార్థన చేసే మెట్టు. ఇంటి వారందరూ కలిసి దేవుని దగ్గర గడిపే మధుర క్షణాలు. స్తోత్ర. ఇంటి వారితో కలిసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ఏకైక భక్తుడు కొర్నేలి. చాలా కుటుంబాల్లో ఇప్పుడు ఇటువరకులా కాదు, కుటుంబ ప్రార్థనలోనే టెన్త్ క్లాస్ అయినా, ఇంటర్మీడియట్ అయిన వాడు, డిగ్రీ చదివిన చిన్నపిల్లలైనా, ఎల్కేజీ అయినా, యూకేజీ అయినా, ఏ కేజీ అయినా కుటుంబంతో కలిసి ప్రార్థన జరిగినప్పుడు కుటుంబం చుట్టూ కంచె ఉంటుందటండి. స్తోత్రం చెప్పాలి, కొంచెం గట్టిగా చెప్పాలి, హల్లెలూయా. ప్రియుడా, దేవుని బిడ్డ, నువ్వు ఇంటి యజమానుడివి. నీ కుటుంబాన్ని ప్రార్థనలో కూర్చోబెట్టు. ప్రతి రాత్రి నీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండాలి. యోబుని ఆశీర్వదిస్తానికి, యోబుని దీవిస్తానికి, యోబును బహుబలంగా దేవుడు వాడుకుంటానికి, యోబు పోయిన స్థితంతటి కంటే రెండింతల దీవెన కలగటానికి ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి అరుణోదయమున తన బిడ్డలు ఒక్కొక్కరు కొరకు పాప పరిహార్థ బలులు అర్పిస్తూ నిత్యము అలాగూ చేయిచు వచ్చేనో. దేవుని స్తోత్రం చెప్పాలి. కుటుంబ ప్రార్థన, కుటుంబ ప్రార్థన సాధ్యమైనంత వరకు టీవీలు తీసేయండి. ఇంట్లో టీవీ ఉంటే దెయ్యం ఉన్నట్టే, మీరు ఏమనుకోమాకండి. ఇంట్లో టీవీ ఉంటే దెయ్యం ఉన్నట్టే. టీవీలు తీసేయండి. కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యం. నీ బిడ్డలు దైవజనులు, నీ బిడ్డలు ఒలివ మొక్కలు. నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండాలి అని అంటే తండ్రివైన నీవు, తల్లివైన నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం మంచిదే. స్తోత్రం చెప్పాలి. పాటలు పాడుతూ నేర్పు, ప్రార్థించటం నేర్పు, బైబిల్ చదవటం నేర్పు, నత్తిగైనా చదవని బైబిల్ చదవటం నేర్పు. బాలుడు నడవలసిన త్రోవ బాల్యము నుండి నేర్పాల్సిన బాధ్యత తల్లిది. పిల్లలకు కోపం రేకోకుండా ప్రభు యొక్క శిక్షణలో భక్తిలో పెంచవలసిన బాధ్యత తండ్రిది. స్తోత్ర, హల్లెలూయా. సండే స్కూల్కి చర్చి నిండిపోవాలి. ప్రైజ్లో హల్లెలూయా. గాలోడు ఒకడు ప్రభు దగ్గరికి రావాలి, తిరుగుబోతుడు ఒకడు ప్రభు దగ్గరికి రావాలి. మాట వినుకోకుండా, అంకికి రాకోకుండా, బజార్లో తిరిగి కాలేజీకి వెళ్ళుకోకుండా ఉన్నవాడు నీ కుటుంబ ప్రార్థన ద్వారా దేవుని దగ్గరికి రావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. కుటుంబ ప్రార్థన అవసరం, కుటుంబ ప్రార్థన అవసరం. ఎందుకో నీ కుటుంబాన్ని బ్రతికిస్తుంది. ఇందాక ప్రార్థన, సంఘ ప్రార్థన బలమైన కార్యములు చేస్తే కుటుంబ ప్రార్థన నీ చేను నీ ఇంటిని బాగు చేసుకుంటాం. స్తోత్రం చెప్పాలి.
చాలాసార్లు మన ఇల్లుని బాగు చేసుకోం, పక్కంటి ఇల్లు చెడిపోతే చూస్తాం, పక్కంటి వాళ్ళ ఇల్లు పాడైపోతే చూస్తాం, దాన్ని బట్టి ఇంకొకళ్ళు చెప్తాం ఆ ఇల్లు పాడైపోయింది. లేదు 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 లేదు, నీ ఇల్లు పాడైంది. నీ కుటుంబాన్ని కట్టు, నీ కుటుంబాన్ని ప్రార్థనలో భక్తిలో నడిపించు. నీ కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని అంటే ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండాలి. హల్లెలూయా. మీరు ఆ టైం పెట్టుకోండి. పల్లెటూరు కాబట్టి ఆరింటికో ఆరున్నరకు ఏడు గంటలకు ఒక టైం పెట్టుకోండి. ఆ టైంలో ఒక అరగంట, ఒక ముప్పావు గంట, మీ ఆశని బట్టి గంట, దానికి తగ్గకుండా రెండు పాటలు కొంచెం వాక్యం సిద్ధపాటు కలిగి అందరూ గొలుసు ప్రార్థన చేశారంటే నీ ఇల్లే పరలోకం. హల్లెలూయా. కొంచెం గట్టి చెప్పాలి, హల్లెలూయా. నీ ఇల్లు పరలోకం, నీ భార్య ఫలించెడి కొమ్మ, నీ భోజన పళ్ళ చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలు. అర్ధాయుష్ లేదాళ్ళకి, పూర్ణమైన ఆయుష్ గలవారిగా నీ కుటుంబం, నీ పిల్లలు ఉంటారు. నీ భార్య అయితే ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండనిస్తాడట దేవుడు. స్తోత్ర. కుటుంబ ప్రార్థన అవసరం, కుటుంబ ప్రార్థన అవసరం. ఎవరైనా ఆ టైంలో ఫోన్ చేస్తే మీ మీ బంధువులందరూ అను అనుకోవాలి, ఈ టైంలో మా అమ్మాయి, మా అక్క, మా చెల్లి, నా కూతురు ఈ టైంలో ఫోన్ ఎత్తది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో, చెప్పండి అందరు చెప్పండి, కుటుంబ ప్రార్థన ఉంటుంది. ఈ టైంలో ఫోన్ ఎత్తరు. ఎవరైనా ఫోన్ ఎత్తిన హలో అంటే అటు వెళ్ళి మాట్లాడేదానికంటే కాల్ కట్ చేసి తర్వాత చేస్తాం మేము ప్రేయర్లో. ఈ డిసిప్లైన్గా ఉండటం కనుక నీ బిడ్డలకి నేర్పించగలిగితే, దేవుని స్తోత్రం, ఈ డిసిప్లైన్గా ఉండటం కనుక నీ కుటుంబంలో జరిగితే పది సంవత్సరాల తర్వాత నీ కొడుకే సేవకుడు. చెప్పండి స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ